ఆహార అలవాట్లలో వచ్చిన మార్పులు అనారోగ్యాన్ని కూడా వెంట తీసుకొచ్చాయి. గత కాలం నాటి ఆహారపు అలవాట్లు, నియమాలు ఈనాడు మచ్చుకైనా కనిపించవు. అయితే ఇప్పటికీ పల్లెల్లో అక్కడక్కడ పాతకాలం నాటి ఆహారపు అలవాట్లు తప్పకుండా ఆచరిస్తున్నారు. అందుకే వాళ్ళు హాస్పిటల్స్కి దూరంగా ఉంటున్నారు. అటువంటి వాటిల్లో నిప్పుల మీద ఎండు చేపలను వేయించుకుని తినడం ఒకటే. పప్పు పులుసు, కారం పులుసుల్లోకి నిప్పులపై కాల్చిన ఎండు చేప నంజుకుంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. ఇలా నిప్పులపైన కాల్చిన ఎండు చేపల్లో ఆరోగ్య పోషకాలు పుష్కలంగా ఉంటాయి. నూనెలే వేయిస్తే సగానికి సగం తగ్గిపోయి ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. చేపలు ఆరోగ్యానికి మంచిది. అలాంటిది ఎండు చేపలు మరీ శ్రేష్టమైనవి. ఎండు చేపల్లో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. అందుకే ఎండు చేపలను ప్రోటీన్ బ్యాంక్స్గా, ప్రోటీన్ పవర్ హౌస్గా చెప్తారు. ఎండు చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉన్నాయి. ఎన్నో రకాల విటమిన్స్, ఖనిజాలు ఇందులో శరీరానికి మేలు చేసేవి ఉన్నాయి. కొవ్వు శాతం కూడా చాలా తక్కువ. మెదడు ఆరోగ్యానికి ఎండు చేపలు శ్రేష్టమైనవి. ఊబకాయాలు, బరువు తగ్గుతారు. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇలా ఎండు చేపలు ఒకటి కాదు, రెండు కాదు, అన్ని రకాలుగా ఆరోగ్యానికి మేలు చేసే ఆహారం. ఎండు చేపల్లో sodium, potassium, iron, calcium, vitamin B6, magnesium, cobalamin ఇలా ఎన్ని రకాల పోషకాలు నిండి ఉన్నాయి. అందుకే ఎండు చేపలు తింటే ఆరోగ్యం బాగా ఉంటుంది అని అంటారు. అయితే ఎండు చేపల్ని నూనెలో వేయించుకుని తింటే ఎండు చేపల ద్వారా కలిగే ప్రయోజనాలు 40% తగ్గిపోతాయి. ఎందుకంటే ఆ నూనెలో ఉండే కొవ్వు, ఇతరత్ర రసాయనికాలు ఎండు చేపలను ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తిని తగ్గిస్తాయి. అందువల్ల గతంలో మన పూర్వీకులు మాదిరి ఎండు చేపలను నిప్పులపై వేయించుకుని తింటేనే ఉత్తమంగా, శ్రేష్టంగా కూడా ఉంటుంది. ఇప్పటికీ పల్లెల్లో ఎండు చేపలను నిప్పుల మీద వేయించుకునే పద్ధతి ఎలా ఉంటుందో, దానికి ముందు ఆ చేపలను ఎలా చేస్తారో ఒక్కసారి చూడండి.
చాలా మంచిది, జబ్బులను కానీ రానీదు. అదేవిధంగా ఇది కాళ్ళు నొప్పులు ఉన్నా కానీ నడుముల నొప్పులు ఉన్నా ఈ తాటాకు చేప అనేది.
Mama, mama.
కాల్చుకొని ఇది ఇట్లంతా బాగా కాల్చినాక తింటే బాగా రుచిగా ఉంటుంది. వేయించుకునే కాడికంటే కాల్చుకొని తింటే చాలా మంచిది.
4, 2.
తింటే పెద్దల కాలంలో ఇట్లా కాల్చుకొని తినేవాళ్ళు, తింటే బాగా రుచిగా ఉండేది. ఇప్పుడు కానీ ఇట్లా చేస్తే మీకు ఏ జబ్బులు రానికుండా బాగా ఒంటికి జబ్బులు రానికుండా ఉంటుంది. ఇట్లనే కాల్చుకొని తింటుండండి.